ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన పొట్ట ప్రేగుల్లో అట్లాగే మలం ప్రేగుల్లో కూడా కదలికలు వస్తాయండి. అంటే వానపాము చూడండి, అట్లా ముడుచుకుంటుంది, ఎంత ముడుచుకుంటుందో అంత సాగుతుంది. అప్పుడు తన ప్రయాణం ముందుకు జరుగుతుంది. మళ్ళా ముడుచుకోవటం, మళ్ళా సాగటం. సముద్రంలో కూడా అలలు ఎలా వస్తాయండి? తరంగాల్లాగా మన పొట్ట ప్రేగుల్లో కూడా అలా తరంగాల వలె కదలికలు వస్తూ ఉంటాయి. మరి ఎందుకు ఆ కదలికలంటే ఆహార పదార్థాలని కాస్త లోపలికి బయటికి కదుపుతూ జీర్ణం చేయటం కొరకు. మరి ఆహారం సవ్యంగా జరగాలి, అరగాలి అంటే మరి ఈ కదలికలు అతి ముఖ్యం. ఇప్పుడు చూడండి, మనం కూర వండుకునేటప్పుడు కూడా మధ్య మధ్యలో కదుపుతూ ఉంటాం. అప్పుడు అడుగునున్న కూర లోపలికి, లోపలున్న కూర అంచులకి వస్తూ ఉంటుంది. అలాగే రోట్లో పప్పు రుబ్బేటప్పుడు కూడా ఒక చేత్తో రుబ్బుతుంటాం, మరో చేత్తో ఎగేస్తూ ఉంటాం. మరి వెట్ గ్రైండర్లో కూడా చూడండి, నా పక్కన ఒక చెక్క మొక్క ఉంటుంది, అది పిండిని ఎగేస్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, అంచులది లోపలికి, లోపలిది అంచులకి ఎట్లా మరి కదులుతుందో మన పొట్టా ప్రేగుల్లో కూడా ఆహార పదార్థాలు అరగటానికి కదలికలు రావాలి. అరిగిన తర్వాత మరి కిందకు జరగాలి కదా. మన ప్రేగులైతే చిన్న ప్రేగులు ఐదు మీటర్ల పొడవు దగ్గర దగ్గర ఉంటాయి. అసలు నోటి దగ్గర నుంచి మలద్వారం వరకు దగ్గర దగ్గర ఇరవై ఒక్క అడుగుల పొడవు ఉండే ఏర్పాటు అన్నమాట. మరి ఇందులో ఆహార పదార్థాలు ఇక్కడ పడేసి అటు జరగాలి అంటే మరి నిమిషానికి ఇన్నిసార్లు ఇట్లా తరంగాల్లా ముడుచుకుంటూ సాగుతూ ఉంటాయి అన్నమాట. ఈ కదలికలు కరెక్ట్గా ఉండటం ఆరోగ్య లక్షణం. అప్పుడు ఆహారాలు నిలవ ఉండకుండా, పొలవకుండా, మరి సరిగా అరగకుండా, మరి దొడ్లోకి వెళ్ళిపోయే స్థితి రాకుండా సవ్యంగా ప్రాపర్గా డైజెషన్ అవ్వటానికి ఆ కదలికలు అతి ముఖ్యం. మరి ఈ కదలికలు కొంతమందికి కొన్ని అనారోగ్య కారణాల వల్ల, కొన్ని అలవాట్ల వల్ల రాను రాను తగ్గుతూ ఉంటాయి. ఇలా తగ్గినప్పుడు ఆహారాలు ఎక్కువసేపు ప్రేగుల్లో, పొట్టలో నిలవ ఉంటూ ఉంటాయి. ఈ నిలవ ఉన్నప్పుడు పొలవటం, గ్యాస్ రావటం, పుల్ పుల్లటి త్రేనుపులు, నోట్లోకి మెతుకులు ముక్కలు రావటం, తిన్నది సరిగా అరక్క అరగనట్టుగా దొడ్లోకి వెళ్ళిపోవటం, ఒంటికి పట్టకపోవటం, ఇలాంటి సమస్యలు వస్తాయి. అలాగే మోషన్ సరిగా జరగకపోవటం. ఇంకా డాక్టర్లు కూడా అంటారు మీకు మూమెంట్స్ తగ్గాయి, కాస్త మాత్ర వేసుకుంటే మూమెంట్లు పెరుగుతాయి అంటారు. మరి మోషన్ స్పీడ్గా కిందకి జరగాలంటే ప్రేగుల్లో కదలికలు బాగా రావాలి. మరి ఆ కదలికలు బాగా ఉండాలి అంటే ఏం చేయాలి? దీనికి న్యాచురల్గా ఒక్క మంచి అలవాటు ఉంది. అది గనక మీరు ఆచరించారంటే ప్రేగుల్లో కదలికలు బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. అసలు ఏ మెడిసిన్ వాడక్కర్లా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లా, సింపుల్ పరిష్కారం. అతి ముఖ్యమైన మంచి అలవాటు ఏమిటో తెలుసా? మన పొట్టా ప్రేగులకి రాత్రిపూట పది గంటలు పన్నెండు గంటలు విశ్రాంతిస్తే ఈ కదలికలు బాగా ఉంటాయి.
మరి మనందరం రాత్రి తొమ్మిది పదింటికి కూడా భోజనం చేసామనుకోండి, పొట్టా ప్రేగులకి తెల్లవారుజామున ఐదింటికో ఆరింటికో ఒక గంట రెండు గంటలు రెస్ట్ లభిస్తుంది. రెస్ట్ తగ్గటం వల్ల కదలికలు తగ్గుతాయి, రెస్ట్ బాగా ఉండటం వల్ల కదలికలు బాగా పెరుగుతాయి. ఏమిటి రెస్ట్కి కదలికలకి ఉన్న సంబంధం అని మీకు డౌట్ రావచ్చు. సహజంగానండి మరి ప్రేగుల్లో కదలికలు ఎట్లా వస్తున్నాయంటే పొట్టలో కానీ మరి ఎవరు కదుపుతున్నారండి? మనకి మెదడు నుంచి ఇన్వాలంటరీగా నరాల ద్వారా సంకేతాలు పొట్టా ప్రేగులకుంటే కండరాలకు వస్తాయి. ఆ సంకేతాల ఆధారంగా ఆ ప్రేగుల గోడలకి పొట్ట గోడలకు ఉండే మజిల్స్ ఉంటాయి కదా, ఆ మజిల్స్ అట్లా సంకోచ వ్యాకోచాలు చేసుకుంటూ ఉంటాయి అన్నమాట. ఈ మజిల్ కంట్రాక్షన్ మరి అట్లాగే మజిల్ రిలాక్సేషన్ ఈ మూమెంట్స్కి ఆధారం. ఈ కంట్రాక్షన్ రిలాక్సేషన్ బాగా ఉండాలంటే మరి అస్తమానం ఇరవై నాలుగు గంటలు అట్లా ముడుచుకు సాగుతూ ఉంటే మరి ప్రేగులు కండరాలు అలసిపోవా? అలసిపోయినప్పుడు మూమెంట్స్ తగ్గిపోతాయి. అదే మీరు చూడండి, బాగా అలసిపోతారు. అలసిపోయినప్పుడు మీ పని సామర్థ్యం తగ్గుతుందా తగ్గదా? అలసిపోయినప్పుడు మిమ్మల్ని నడిచి ఇక్కడి నుంచి ఇంకో తిరుపతి కొండెక్కాలి, ఇంకో ఊరు వెళ్ళాలి అంటే నడిచి వెళ్ళగలుగుతారా? నాకు ఓపిక లేదు, నా వల్ల కాదంటారు. అదే ప్రాపర్గా రెస్ట్ తీసుకున్నప్పుడు ఎనర్జీ వస్తుంది. ఇక్కడ కూడా అంతే. కాబట్టి ఆ రెస్ట్ అనేది మనకి గంట రెండు గంటలు ఇస్తున్నాం కాబట్టి ప్రేగుల్లో మూమెంట్స్, ముఖ్యంగా మలం ప్రేగులో కూడా చాలామందికి స్పీడ్గా కదలికలు రావు. అందుకని పైనున్న మలము కిందకు మలద్వారం దగ్గరికి స్పీడ్గా రాదు. మీరు ముక్కో బిగపట్టో దాన్ని ఎక్కువ గెంటుతూ ఉంటారు. నేను చెప్పినట్టు కనుక వాటికి రెస్ట్ బాగా ఇచ్చారనుకోండి, మూమెంట్ వస్తుంది. అట్లాగే చిన్న ప్రేగులకి పొట్టకు కూడా రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇస్తే ఆ పొట్ట ప్రేగులకు ఉండే మజిల్స్ అన్నీ బాగా రిలాక్స్ అవుతాయి, మంచి బలాన్ని పుంజుకుంటాయి. సెల్ ఫోన్ బ్యాటరీ ఛార్జింగ్ పెడితే ఫుల్ ఛార్జ్ ఎక్కిందనుకోండి, ఫ్రీగా వాడుకోవటానికి నేను రెడీ అంటుంది కదా. మీ ప్రేగులు కూడా రాత్రి పది పన్నెండు గంటల రెస్ట్ తీసుకుంటే ఫుల్ రీఛార్జ్ అవుతాయి, ఆ మజిల్స్ అన్నీ యాక్టివ్ అవుతాయి. మీరు పగలంతా పనిచేస్తారు, రాత్రికి ఆరేడు గంటలు పడుకుంటారు. మీ కాళ్ళు, చేతులు, కండరాలు, మరి కళ్ళు, గొంతు ఇవన్నీ చూడండి రెస్ట్ తీసుకుంటాయి. అప్పుడు రీఛార్జ్ అవుతున్నాయి. మీరు నెక్స్ట్ డే చూడండి పడుకున్నప్పుడు బాగా యాక్టివ్గా పనిచేస్తారు. మీరు ఈరోజు నైట్ నిద్రపోలేదు ఏదో ఇంపార్టెంట్ పనుల వల్ల, నెక్స్ట్ డే ఎట్లా ఉంటారు ఒకసారి ఊహించుకోండి. ప్రాపర్ రెస్ట్ లేకపోతే మీకు ఎంత వీక్నెస్ వస్తుంది, మీ కళ్ళల్లో ఎంత నిద్ర లేనట్టు తెలుస్తుంది, మీ గొంతులో ఎట్లా తెలుస్తుంది, మీ ముఖం ఎట్లా పీక్కుపోతుంది, ఇవన్నీ మీకు తెలుసు కదా. రెస్ట్ ఇవ్వకపోతే బాడీ ఆర్గాన్స్ అన్ని మజిల్స్ అన్ని రీఛార్జ్ కావు. మరి ప్రేగులు రీఛార్జ్ అవ్వాలి, పొట్ట రీఛార్జ్ అవ్వాలి, అప్పుడే కదలికలు బాగా ఉంటాయి. మరి ఇది ఉండాలంటే నేను చెప్పినట్టు ఒక్కటి చేస్తే చాలు. మీరు సాయంకాల పూట ఐదు ఆరు గంటల కల్లా డిన్నర్ తినేసేయండి. రాత్రిపూట ఎనిమిది తొమ్మిది కల్లా మీరు పడుకునే సమయానికి పొట్టా ప్రేగులు ఖాళీ అయ్యేటట్టు మీరు శ్రద్ధ తీసుకోండి.
పొట్ట, ప్రేగులు, ప్యాంక్రియాస్ ఇవన్నీ కూడా చక్కగా రెస్ట్ తీసుకుంటాయి. అంటే పొట్ట, ప్రేగులు ఇవన్నీ రాత్రిపూట పది పన్నెండు గంటల పాటు ఆహారం లేనప్పుడు పూర్తిగా రెస్ట్ తీసుకున్నప్పుడు పూర్తిగా రీఛార్జ్ అవుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ డే మళ్ళీ తిన్న తర్వాత చకచక అరిగించటం కానీ, చకచక కిందకు తొయ్యటం కానీ, అట్లాగే మలం ప్రేగులకు మలం వస్తే దాన్ని స్పీడ్గా కిందకు తొయ్యటానికి ఆ మజిల్స్కి భలే బలం. ఇప్పుడు మీరు చూడండి, బాగా నిద్ర లేకుండా నీరసంగా ఉన్నప్పుడు ఒక యాభై కేజీలు వంద కేజీలు మూట లేపమంటే మీరు ఎట్లా లేపుతారు? అదే ఫ్రెష్గా మంచి యాక్టివ్గా ఉన్నప్పుడు అంటే లేపేయగలుగుతారు. అంత తేడా అనమాట. పొట్టకి రెస్ట్ ఇవ్వటం అనేది న్యాచురల్ లా. అందుకని నేచర్లో చూస్తే పగలు తినే జంతువులన్నీ రాత్రికి రెస్ట్ ఇస్తాయి, రాత్రి తినే జంతువులన్నీ పగలు పడుకుంటే రెస్ట్ ఇస్తాయి. మనం ఒక్కడమే పగలు రాత్రి భేదం లేకుండా ఇరవై నాలుగు గంటలు తినేది తిరిగేది. మరి ఇలా ఇన్ని తప్పులు చేసి నాకు ఆరోగ్యం కావాలి దేవుడా అంటుంటాం. అందుకని ఇండైజెషన్ సమస్యలకి, గ్యాస్ రావటానికి, పులవటానికి ఇట్లాంటివన్నిటికీ కారణం ఈ బ్యాడ్ హ్యాబిట్స్. అందుకని అసలు ప్రొద్దుపోయి తినకుండా ఐదారు గంటలకల్లా డిన్నర్ తినేసేయండి. ఆ డిన్నర్ కూడా న్యాచురల్ ఫుడ్ తింటే ఇంకా మంచిది. కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దు తిరుగుడు పప్పు, డ్రై ఫ్రూట్స్, ఖర్జూరాలు ఇలాంటిది నాన్న రెండు పళ్ళు తినేసేయండి, అయిపోతుంది అనమాట. ఇది ఒకటి చేస్తూ డే టైం ఆహారం తినేటప్పుడు eighty percent eighty five percent పొట్టను నింపండి. పదిహేను ఇరవై పర్సెంట్ మీరు ఖాళీ ఉంచారనుకోండి, అలాంటప్పుడు ఏమవుతుంది, ఆ మూమెంట్స్కి ఖాళీ కావాలి, డైజెషన్ పొట్టలో ప్రాపర్గా జరగటం కోసం ఖాళీ కావాలి. ఈ చిన్న మార్పులు రెండు చేసుకోండి, మీ ప్రేగుల్లో మూమెంట్స్ లైఫ్ టైం యాక్టివ్గా ఉంటాయి తప్ప వీక్ అవటం, కదలికలు తగ్గటం అనేది ఎక్కడా జరగదు. మరింత చిన్న చిన్న మంచి అలవాట్లు కూడా మనం మార్చుకోకపోతే ఆరోగ్యం ఎట్లా వస్తుంది? కాస్త ఆలోచించండి. మంచి అలవాట్లే ఆరోగ్యాన్ని శాసిస్తాయి, రక్షిస్తాయి అని తెలుసుకుందాం, మారదామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.